బిట్టు, మీ నాయన పేరు ఏం పేరు? ఇక్కడ ఇక్కడ చూడు బిట్టు, మీ నాయన పేరు ఏం పేరు? సాయా? సాయా? నీ పేరు? ఏ? పప్పేనా? ఏం తింటున్నావు? జామకాయలా? నువ్వేం తింటున్నావు బిట్టు? ఆ? జామకాయలా? ఊరిచ్చిన బిట్టు అవి? తాతనా? తాత ఇచ్చినా? అమ్మో, ఏ తాత ఇచ్చిండమ్మా? బిట్టు the దిగుతావా? దిగుతావా? కిరణు కిరణ్ కిరా బిట్టు కిరా కిరణు కిరా బిట్టు బిట్టు ఇక్కడ చూడు. డాన్స్ చేయి బిట్టు, డాన్స్ చేయి, డాన్స్ చేయి, డాన్స్ చేయి బిట్టు. ఇక్కడ ఇక్కడ బిట్టు, ఇక్కడ కరెంట్ ఉంటుంది బిట్టు. ఇక్కడ ఇక్కడ అక్కడ కరెంట్ ఉంటుంది బిట్టు. Current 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 current. ఇట్లా ఇక్కడ చూడు, ఇక్కడ చూడు బిట్టు. ఇట్లానా? ఇట్లా. ఓ, వద్దు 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 వద్దు. ఏం కూర వేసిర్రు బిట్టు మీతోనా? ఏం కూర వేసిండ్రు? పప్పా. దిగుతావా? దిగుతావా? మంచం దిగుతావా? పా పాను. ఓ
ఏంది?
దబ్బే.
దా.
మాట్లాడు బిట్టు. అన్నం తిన్నావా? ఏం కూర?
ఏం తిన్నావు? భువనా భువనా తీయలేతుందిరా తీయలేవా
ఏ బిట్టుగా తాతను విలువ, తాతను విలువ, తాత అను.
ముఖం. కింద పడుతావు. ఏమని ఏమని కింద పడతావు.
ఏమో బీరకాయ కూర.
టూ బిట్టు బిట్టు.